పిడికాడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా ప్రాడెలని మాకిచ్చినావు ఎండ కిండినావు వాన నానినావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నినావు దండాలు దండాలు దండాలో మాండ మాడా దండా గోమా కుమ్ములందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాస వాసుడు నీ పొదుగుల్లో నా పరమాత్ముడు అష్ట ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాగు పాచి భూమిని చక్కగా దండాలు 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 మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు గో తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి పంచామృతంగా మయమో మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీపాల కేంద్రాల నీ నీపాలతో పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామంబండాలు దండాలు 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 ఎమ్మ గోమాత మాండా దానిమ్మా గోమా గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు రండి గోవు లేకుంటే సాగది బండి అంతామవుతున్నాయి గోవు మనమంతా రక్షించాలి రారండి ఇంత మంది దేశ ప్రజలందరుండంగా రుండంగా గోహత్యలు సిగ్గు చేయండి దండాలు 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 ఎమ్మ గోమాత మాండా దండనమ్మా మాండా దండా